తూర్పుగోదావరి జిల్లాతో మహాత్మా గాంధీకి విడదీయలేని అనుబంధం ఉంది. జిల్లా అంతటా ఆ మహాత్ముని పాదముద్రలు కనిపిస్తాయి. అహింసే ఆయుధంగా స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ దొరలపై పోరాటాలు చేశారు గాంధీజీ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన బాపూజీ తూర్పుగోదావరి జిల్లా నేలపై కూడా అడుగులు వేశారు. కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి స్వాతంత్ర ఆకాంక్షను ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లోనూ రగిలించారు.
స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని కలిగించడానికి మహాత్మా గాంధీ తూర్పుగోదావరి జిల్లాలో 4 పర్యాయాలు పర్యటించారు. 1921, అలాగే 1929, 1933, 1946 ఈ ప్రాంతాల్లో ఈ సంవత్సరాల్లో ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గాంధీ మహాత్ముడు పర్యటించిన పరిస్థితి. అయితే గాంధీ నడియాడిన నేలలో ఇప్పుడు ఇక్కడ సీతానగరంలోని ఇక్కడ చూసినట్టయితే ఒక గౌతమి సత్యాగ్రహ ఆశ్రమం ఆయన ఏర్పాటు చేయమంటే ఇక్కడ బ్రహ్మజేశ్వర సుబ్రహ్మణ్యం గారి నేతృత్వంలో ఈ ఆశ్రమాన్ని నెలకొల్పారు. ఇక్కడ దాదాపు 50 ఎకరాలు, అంటే ఇక్కడ ప్రజలు, స్థానికులు, అలాగే కస్తూర్బా గాంధీ ఆశ్రమం ట్రస్ట్ తరపున అంతా కలిపి 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆశ్రమం కొనసాగుతుంది. అంటే 34 ఎకరాల్లో ఆ వరి, ఇతర ఫలాలు పండిస్తారు. దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆశ్రమం నిర్వహిస్తూ ఉంటారు.
1921, 1929, 1933, 1946లో తూర్పుగోదావరి జిల్లాలో గాంధీజీ పర్యటించి గోదావరి జిల్లాల నేలను పునీతం చేశారు. రాజమండ్రి నుంచి సీతానగరం వరకు గాంధీజీ జ్ఞాపకాలే కనిపిస్తూ ఉంటాయి. అఖిల భారత కాంగ్రెస్ సమావేశంతో పాటు జిల్లాలో అనేక సభల్లో గాంధీజీ ప్రసంగించారు. సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా రాజమండ్రిలో సనాతన కుటుంబాలకు చెందిన 15 మందికి పైగా మహిళలు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. వారంతా జైలు శిక్ష అనుభవించారని చరిత్ర చెప్తోంది. స్వరాజ్యనిధి సేకరణకు రాజమండ్రి వచ్చిన గాంధీజీ 1921లో అప్పటి పాల్చౌక్ అంటే ఇప్పటి కోటిపల్లి బస్టాండ్ సమీపం ఇక్కడి నుంచే మహాత్ముడు ప్రసంగించారు. 1929లో సీతానగరం గాంధీజీ కస్తూర్బా ఆశ్రమాన్ని సందర్శించి ఎంతో మందికి స్వతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చారు గాంధీజీ. ఆయన ఆనవాళ్లు ఇంకా ఆ ఆశ్రమంలో కనిపిస్తూనే ఉన్నాయి. గాంధీజీ నాడు మే 28, 29 తేదీల్లో బస చేసిన మందిరానికి బాపు మందిరంగా పేరు పెట్టి గాంధీజీ ఉద్యమ స్ఫూర్తికి సంబంధించిన ఫోటోలను ప్రదర్శించారు.
నాన్ కోఆపరేషన్ మూమెంట్లో 1921లో గాంధీ గారు రాజమండ్రిలో మీటింగ్ పెట్టినప్పుడు డాక్టర్ బ్రహ్మజోత్సుల సుబ్రహ్మణ్యం గారిని స్వాతంత్ర సమరయోధులకి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయమంటే డాక్టర్ బ్రహ్మజోత్సుల సుబ్రహ్మణ్యం గారు ఆయన స్నేహితులు ఈ 14 ఎకరాలని కూడా సేట్ జీవన్లాలు 2500 కొని దానికి 1924 నవంబర్ 9వ తారీఖుని బులుసు సాంబమూర్తి గారు శంకుస్థాపన చేసి, ఇది గౌతమి ఒడ్డున ఉంది కాబట్టి దీనికి గౌతమి సత్యాగ్రహ ఆశ్రమం అని పేరు పెడుతున్నాను అని చెప్పి మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి అని ఆయన వెళ్ళిపోయారు. ఇలాగా స్వాతంత్ర సమరయోధులు సరస్వతుల సూర్యనారాయణ గారు, తర్వాత లింగమూర్తి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈయనతో పాటు మేము ఇక్కడే ఉండి స్వాతంత్ర సమరయోధులు శిక్షణ కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటామని ఒక 25 మంది దాకా వచ్చి వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేవారు.
శిథిలమైన ఈ మందిరం ఇటీవల కాస్త పునరుద్ధరణ చేశారు. ఆ గుర్తులను ఇప్పటికీ స్మరించుకుంటున్నారు తూర్పుగోదావరి జిల్లా ప్రజలు. కస్తూర్బా గాంధీ ఆశ్రమం సీతానగరంలో 1924లో బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గోదావరి గట్టు సమీపంలో గౌతమి సత్యాగ్రహాశ్రమం ఏర్పాటు చేశారు. దీనిని మహాత్మాగాంధీ రెండుసార్లు సందర్శించారు. 1929 మే 28, 29 తేదీల్లో తొలిసారిగా వచ్చి ఆశ్రమ కార్యక్రమాలను చూసి సుబ్రహ్మణ్యాన్ని అభినందించారు. హరిజనోద్ధరణ యాత్రలో భాగంగా 1933 డిసెంబర్లో రెండోసారి వచ్చి ఆశ్రమవాసులను ఉత్తేజపరిచారు. సతీ సమేతంగా ఇదే ఆశ్రమంలో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారు. కస్తూర్బా మరణాంతరం కస్తూర్బా గాంధీ ఆశ్రమంగా పేరు మార్చారు. 2017 నుంచి ఈ ఆశ్రమానికి ప్రభుత్వం నుంచి నిధులు నిలిచిపోవడంతో ఉపాధి శిక్షణ కార్యక్రమాలు స్తంభించిపోయాయి. గాంధీజీ నడయాడిన నేలను ఒక టూరిజం కేంద్రంగా అభివృద్ధి చేసి భావితరాలకు కూడా స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది.
ప్రభుత్వం వారు ఏదైనా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తే అప్పట్లో ట్రైజం స్కీమ్స్ అన్నీ కూడా కోరుకొండ మండలానికి, సీతానగరం మండలానికి మాకు స్త్రీలకి శిక్షణ ఇక్కడ ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది అన్న ఒకే ఒక కారణంతో ఇక్కడే ఇచ్చేవారు. ఇక్కడ అన్నీ కూడా మా హ్యాండ్ ఓవర్లోనే మా చేతి కింద నడిచేట్టుగానే చేసి దీనివల్ల మాకు అద్దె, కరెంటు, వాటరు, కమ్యూనికేషన్ ఛార్జెస్, భోజనాలకి ఇలా వచ్చేది కాబట్టి మాకు బాగుండేది. దాని మీద ఆధారపడి ఒక్కొక్క స్కీమ్కి 15 మంది కార్యకర్తలు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కొనసాగించుకునేవారు. 17లో మూసేయడంతో వీళ్ళందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు ఏ కార్యక్రమాలు కూడా లేవు.
ఆశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని నేటి విద్యార్థిని విద్యార్థులకు గాంధీజీ ఆశయాలను, స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని తెలియజేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఎంతో చారిత్రాత్మక ఘన చరిత్ర కలిగిన సీతానగరం కస్తూర్బా గాంధీ ఆశ్రమాన్ని మరింత అభివృద్ధి చేసినట్లయితే నేటి తరం, రాబోయే తరం స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని అలవర్చుకోవడానికి, తెలియచేయడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులను ఈ ఆశ్రమం తిలకించేలా ప్రత్యేకించి విద్యాశాఖ ఏర్పాటు చేస్తే బావుంటుంది. గతంలో అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ గాంధీ బస చేస్తున్న కుటీరాన్ని పరిశీలించి ఆ ఫోటోలు వీక్షణ ద్వారా స్ఫూర్తిని, జ్ఞానాన్ని పొందేవారు. ఇంతటి చరిత్ర కలిగిన ఆశ్రమానికి పూర్వ వైభవం తీసుకురావాలని అంతా కోరుతున్నారు.
1921లో ఒకసారి ఆయన గాంధీజీ ఇక్కడ పర్యటించిన పరిస్థితి ఉంది. అలాగే 1946లో కూడా ఒకసారి వచ్చారని చెప్పేసి కూడా ఇక్కడ పెద్దలు చెప్తున్న పరిస్థితి. ఏదైనా ఆ నాటి స్వతంత్ర పోరాట స్ఫూర్తిని ఇక్కడ యువతకి ఇప్పుడు కలిగించాల్సిన అవసరం ఉంది. నేటి యువతకి ఈ స్వాతంత్రం అంటే ఏంటి, ఫలాలంటే ఏమిటి, మనం ఇప్పుడు అనుభవిస్తున్న పరిస్థితి ఏంటి అనేది ఇతోధికంగా తెలీదు. అది తెలియపరిచేందుకు ఇది ఒక టూరిజం స్పాట్గా తయారు చేస్తే బాగుంటుంది, ఒక టూరిజం కేంద్రంగా తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మాత్రం ఇక్కడ అభిప్రాయం వ్యక్తమవుతున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, prime9 news, Rajahmundry, Seethanagaram, Gautami సత్యాగ్రహ ఆశ్రమం నుంచి.